ఇంట్లో మిషన్ కట్ ఇంజరీ అయిందని చెప్పి బ్లీడింగ్ అవుతూ ఉంటే హఠాహుటిగా నారాయణ హాస్పిటల్ తీసుకొచ్చారు. మేము వెంటనే చూసి బ్లీడింగ్ అవుతుందని ఇమ్మీడియట్గా ఓటీకి పోస్ట్ చేసాము. పోస్ట్ చేసినప్పుడు tendons, blood blood vessels over the dorsum of the foot అనేది కట్ అయ్యాయి. అవన్నీ రిపేర్ చేసాము. Along with left hand tendons కూడా ఫింగర్స్ కట్ అంటే అవి రిపేర్ చేసాము. ఇప్పుడు రక్తనాళాల సరఫరా ఫుట్కి లెఫ్ట్ లెఫ్ట్ ఫుట్కి at the same time tendons అన్నీ నార్మల్గా ఉన్నాయి. Along with left hand movements కూడా ఫింగర్స్వి బాగా చేయగలుగుతున్నారు ఇప్పుడు. పోస్ట్ ఆపరేటివ్ ప్రోటోకాల్ కాబట్టి ఇప్పుడు స్ప్లింట్ వేసినాం. Otherwise movements are good good effect. చెప్పాలనుకుంది ఏంటంటే నారాయణ హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ సెవెన్ అన్ని సర్వీసెస్, ఇదర్ పెయిడ్ ఆరోగ్య అన్ని services we are attending twenty four seven. Along with we are doing కాలి కాలిన గాయాలకి లైపోసక్షన్, కాస్మెటిక్ సర్జరీస్, లైపోసక్షన్ కానీ, గైనకోమాస్టియా కానీ, abdominoplasties along with congenital deformities like గ్రహణ మొర్రి, గ్రహణ శూల, క్లెఫ్ట్ లిప్ ప్యాలెట్ ఆ సర్జరీస్, సిండాక్టైల్ అవన్నీ చేస్తున్నారు ఇక్కడ. Flap surgeries, free flaps, free flaps, any flap surgeries, not only free flaps, any flap surgeries we are doing here. మనము ఏ సర్జరీస్కైనా ఇప్పుడు చెన్నైకి, హైదరాబాద్ మేజర్ సర్జరీస్ అంటే చెన్నై, హైదరాబాద్ వీటి కోసమే పరిగిస్తూ ఉన్నారు ఇక్కడ వాళ్ళు. కానీ వాటికి ధీటుగా ఇక్కడ కూడా ఒక ప్లాస్టిక్ సర్జన్ అన్నీ చేయగలుగుతున్నారు అనేది జనాలకి తెలిస్తే బాగుంటుంది. Twenty four seven we are attending all services.
ఈ అవకాశాన్ని
ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
Doctor Hariprasad Reddy, medical superintendent, Narayana hospital. Narayana general hospital పేద రోగులందరికీ అన్ని రకాల వైద్య విభాగాలతో సో అతి తక్కువ ఖర్చులో వైద్యం చేస్తున్న విషయం అందరికీ విదితమే. Doctor Srilakshmi, plastic and reconstructive surgeon గారు నారాయణ హాస్పిటల్లో సో ఇట్లా ఎన్నో రకాల శస్త్రచికిత్సలు, రీకన్స్ట్రక్టివ్ శస్త్రచికిత్సలు, ఫ్లాప్ ఫ్లాప్ సర్జరీస్, తర్వాత మేజర్ బర్న్స్, తర్వాత కాలిన గాయాలు, ఎలక్ట్రిక్ షాక్స్, తర్వాత reconstructive surgeries, cleft lip palate, ఇటువంటి సర్జరీస్ అన్నీ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎన్నో లక్షలు ఖర్చు అయ్యే ఈ శస్త్రచికిత్సలన్నీ అతి తక్కువ ఖర్చుతో, సో ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీలో కూడా సో తక్కువ ఖర్చుతో అన్ని రకాల వైద్య నిపుణుల సహకారంతో సో అత్యాధునిక మత్తు వైద్య నిపుణులు, దానికి సంబంధించిన అన్ని పరికరాలు, సో వైద్య బృందం, నర్సింగ్ సేవలతో సో తక్కువ ఖర్చులో అందరికీ అందుబాటులో మా nellore ప్రాంత ప్రజలందరూ కి సేవలు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా nellore నగరమే కాకుండా nellore జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సో వీటన్నిటిని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Sai Sri speciality hospital ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
నేను డాక్టర్ ప్రభావతి, మత్తు వైద్య నిపుణురాలిని. నేను నారాయణ హాస్పిటల్లో గత పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ ఎటువంటి ఆపరేషన్కైనా మత్తు మత్తు ఇవ్వటానికి అన్ని పరికరాలు ఉన్నాయి, అన్ని రకాల మత్తు మందులు ఉన్నాయి. కాబట్టి మీరు nellore సంబ nellore పరి పరిసర ప్రాంత ప్రజలందరూ ఇట్లాంటి ఆపరే ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మీరు ఏదైనా ఆపరేషన్ అవసరమైన అవసరమై హాస్పిటల్కి వస్తే అరగంటలో మేము ఆపరేషన్ అంతా రెడీ చేసి మత్తు ఇవ్వగలము. అదే కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ అవసరమైతే ఆ పార్ట్కి కూడా మత్తిస్తాము, బ్లాక్స్ ఇస్తాము, ఆ పార్ట్ వరకు బ్లాక్ చేస్తాము. మామూలుగా మొత్తం మత్తు, నడుముకు మత్తు చాలా చోట్ల ఇస్తారు. అది కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ మత్తు ఇవ్వటం అనేది ఇక్కడ డాక్టర్ల ప్రత్యేకత. అదే కాకుండా ఆపరేషన్ తర్వాత నొప్పి లేకుండా మేము ఇచ్చే బ్లాక్స్ ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు నొప్పి లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఈ హాస్పిటల్లో ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి, ఆపరేషన్ అవసరమైన పేషెంట్స్.
చెప్పు మొదటి నుంచి.
మా అన్న మహేష్ చెక్క పని చేస్తుండగా ఇంట్లో కాలు చెయ్యి తెగింది. వితిన్ సెకండ్స్లో ఎలా జరిగిందో మాకు కూడా తెలియదు. అసలు ఏం కట్ అయిందో ఏమో కూడా తెలియదు. వెంటనే నారాయణ హాస్పిటల్కి తీసుకొచ్చేసాము. వాళ్ళు కూడా వెంటనే ఎటువంటి ఒక ఒక గంట కూడా ఒక గంట వ్యవధి కూడా వాళ్ళు ఆలస్యం చేయకుండా వెంటనే అప్పటికప్పుడే శ్రీలక్ష్మి మేడం ఆపరేషన్ స్టార్ట్ చేసేసారు. అప్పుడు ఒంటి గంట వరకు నైట్ ఎంతవరకైనా ఆ పని అయ్యే వరకు ప్లాస్టిక్ సర్జరీ చేయడం జరిగింది. అప్పుడు మాకేం చెప్పారంటే కాళ్ళ దగ్గర రెండు బ్లడ్ వెజల్స్ కట్ అవ్వడం, చేతి దగ్గర ఒక బ్లడ్ వెజల్స్ కట్ అవ్వడం అని చెప్పి చెప్పారు. అవి అవి తొందరగా వాళ్ళు ప్లాస్టిక్ సర్జరీ చేయడం బట్టి ఇప్పుడు వెంటనే రికవర్ అవ్వగలుగుతున్నాడు. ఇప్పుడు చేతులు కదిలించడం కానీ కాళ్ళు కదిలించడం కానీ అంతా అంతా బాగా జరుగుతుంది, ఇబ్బంది లేదు. ఇంకా మేము కూడా ఏమనుకుంటున్నామంటే ఈ ఈ నారాయణ హాస్పిటల్ తీసుకురాబట్టి మేము తొందరగా కోలుకోగలుగుతున్నాడు. అదే మేము ఏ అయితే చెన్నై కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్ళినట్లయితే ఇబ్బంది పడి ఉండేవాళ్ళం మేము కూడా అని చెప్పి చెప్తున్నాము. శ్రీలక్ష్మి మేడంకి, ప్రసాద్ సార్కి, రవీంద్రనాథ్ సార్కి చాలా thank you. నేను రుణపడి ఉంటాను సార్ మీ అందరికీ. Thank you.